అత్యంత అమర ప్రేమ. ఛానలా లేకపోతే వీడియో అన్నా? వీడియో.
2024వ సంవత్సరం రికార్డు 4340 అడుగుల 7 అంగుళములు. వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి పవన్ కుమార్ గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. మన ఈ ప్రదర్శనలో టెంట్ల ఏర్పాటు మొత్తాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి చెన్నబోయిన పరమేశ్వరరావు గారు, టెంట్ హౌస్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ పరమేశ్వరరావు గారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అటువైపు బకెట్లతో దిమ్మొద్దండి, బకెట్లతో పోయొద్దు. మగ్గులతో ఆ చివరిని కంకర పోసారా, కంకర మీద చర్నాకొల్లు ఒక చేతితో కంకర మీద దిమ్ముకోండి. పమ్మిడి సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పమిడి అంజీ చౌదరి గారు బండను ఏర్పాటు చేశారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. కుడివైపు ఎలపటి గిత్త సమరసింహారెడ్డి, కాపటి గిత్త ఇంద్రసేనారెడ్డి. ఎలపటి గిత్త ఇంకా 4 పళ్ళలోనే ఉంది. ఈ సంవత్సరం కూడా 4 పళ్ళలో మఠంపల్లి ఎన్నో చోట్ల ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. ఇంద్రాణి గారు, గణపురం.
హాయ్ ప్రవీణ్ అన్న.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ట్రైప్యాడ్ కరవడం జరగడం కొంచెం కష్టంగా ఉంది బ్రదర్.
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర
ఇక్కడ ముందు చూస్తాను, వెనక చూస్తే గొయ్యలాగుంది.
వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎందుకు పరమేశ్వరరావు? మూడో జత వారు బయలుదేరి రావాలి.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రావాలి. ఒక చేతితో చెన్నాకొల్లు ఒక చేతితో.
అన్నా అన్నా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, కొంచెం ట్రైప్యాడ్ జరపడం అటు ఇటు ఇబ్బందిగా ఉంది, గ్రౌండ్ కంఫర్టబుల్గా లేకపోవడం వల్ల.
ఇంద్రాణి గారు గణపురం, వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా బయలుదేరి రావాలి. తాడికట్టుకుని రెడీగా ఉండాలండి.
లైవ్ ఫస్ట్ వీడియో కొంచెం అటు ఇటుగా మిస్ అయ్యింది, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్.
వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యేసుప్రభు ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత. తాడి కట్టుకుని రావాలండి.
Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా జిఎంఆర్ బోర్డు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు.
ఏనన్నా సెట్ కావడానికి ఒక పందెం పట్టింది, జూము అవన్నీ కొద్దిగా కష్టంగా ఉంది వ్యవహారం. ఇక్కడ అంత కంఫర్టబుల్గా లేదు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదన్నా అడ్డమా?
మూడో జత రావాలంటే తాడు కట్టుకుని రెడీగా ఉండాలి. ఇంద్రాణి గారు గణపురం. GMR Bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 5 నిమిషంలో ఉన్నది. 6 రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి.
హాయ్ ఫ్రెండ్స్, కోర్టు కంఫర్టబుల్గా లేకపోవడం వల్ల కొద్దిగా అటు ఇటుగా వీడియో అడ్జస్ట్మెంట్ అవ్వచ్చు. దయచేసి సహకరించవలసిందిగా కోరుచున్నామండి.
జిఎంఆర్ బోస్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. యేసుప్రభు ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు గణపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా రావాలి జత. 4 నిమిషంలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషంలో 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషంలో ఉన్నది.
స్టాండ్ ఆపరేషన్ కొంచెం కష్టంగా ఉంది bro.
GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you bro.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కొంచెం కోటు అటు ఇటుగా ఉంది బ్రో, పక్క కాలం ఉంది, కొంచెం అడ్జస్ట్మెంట్ కోసం అటు ఇటు జరగాల్సి వస్తుంది.
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెంకట్రావు గారు thank you అండి.
1 నిమిషంలో ఉన్నది. GMR bulls Gudibandi Madhavareddy and sons 30 సెకండ్లు ఉన్నది. ఏమన్నా మీరు దూరంగా ఉండండి, అటు వెళ్ళమాకండి, ఇప్పుడే రావాలి. ఇది సమయం పూర్తయింది.
GMR bulls.
Shri Ganganamma తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 2519 అడుగుల 1 అంగుళం.
Okay friends.